హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈ హంటర్ అనేటువంటి మందుని మనమైతే మూడో స్ప్రేయింగ్గా మిరప తోట పైన అయితే ఇస్తున్నామండి. So Hunter plus Sea Gold ఈ రెండింటి కాంబినేషన్లో ఇవ్వడం జరుగుతుంది. సో అద్భుతమైనటువంటి saidebranches తోటి మొక్క ఏపుగా న్యాచురల్గా saidebranches రావడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది హంటర్ వచ్చేసి మనకు పురుగు, దోమ, పచ్చదోమ కావచ్చు, తెల్లదోమ కావచ్చు, పేనుబంక, నల్లి లాంటిది ఏమున్నా క్లీనప్ చేసుకొని రెండు ముడతలు క్లీన్ చేసుకొని స్మూత్ గ్రోత్ అండ్ saidebranchesకి బాగా సపోర్టింగ్ ఇస్తుంది. క్లీన్గా వస్తుంది అండ్ saidebranches అనేవి రావడం జరుగుతుంది. ఈ సీ గోల్డ్ అనేది మనకు మొక్కకు కావలసిన రకాల పోషకాలు అందించడం జరుగుతుందండి. మీరు ఒక్కసారి చూసుకోవచ్చు ఎన్ని రకాల పోషకాలు అనేవి దీంట్లో ఉన్నాయో. సో అన్ని రకాల పోషకాలు కలిగి ఉంటుంది కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో కొట్టుకోవడం వల్ల మనకు మొక్క పచ్చగాను చాలా క్లియర్గా అన్ని saidebranches తోటి బ్రహ్మాండంగా రావడం అయితే జరుగుతుంది. మీకు మొదటి స్ప్రేయింగ్గా నేను చెప్పింది వచ్చేసి మోనో ప్లస్ యాంట్రాకాల్ అండ్ సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసి ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ దానికి మటిసల్ఫర్ కాంబినేషన్లో కొట్టమని చెప్పాను. థర్డ్ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే Sea Gold and Hunter. So మొక్క 21 నుంచి 22, 23 రోజుల దశకున్నప్పుడు లేదా 30 రోజుల దశకు ఈ మనకు అవసరాన్ని బట్టి స్ప్రే చేస్తూ ఉంటాం కాబట్టి 21 రోజుల నుంచి 30 రోజుల దశలో ఉన్నప్పుడు మనకు దగ్గర దగ్గర ఒక ఆ యొక్క నెల, నెల 15 రోజుల కాలంలో ఉన్నప్పుడు ఏ సమయంలోనైనా కొట్టుకోవచ్చండి. ఈ హంటర్ అనేటువంటి మందు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. saidebranches బాగా సపోర్టింగ్ ఇస్తుంది. Thank you.